కుప్పం ఆర్వో కార్యాలయం నుండి 100 మీటర్ల పోలీసులు 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. 3 చోట్ల బారికేడ్లను ఏర్పాటు చేసి వాహనాలు అనుమతించడం లేదు. అయితే రాష్ట్ర civil supply board director Srinivas Murthy మాత్రం ఎంచక్కా ఆర్వో కార్యాలయం ఆవరణలోకి ద్విచక్ర వాహనంపై చక్కర్లు కొడుతున్న కేంద్రం బలగాలు గానీ స్థానిక పోలీసులు గానీ అడ్డు చెప్పకపోవడం ఏంటో అర్థం కావడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సామాన్య ప్రజలు బారికేడ్ల ద్వారా వెళ్లాలంటేనే ప్రశ్నలు అడిగే పోలీసులకు శ్రీనివాసమూర్తి కనబడలేదా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడేం పని? ఏం పని? ఇప్పుడు లేదు పో, 3 గంటల తర్వాత రాపో. ఎవరి పని బాబు? ఎక్కడ? ఇప్పుడేం పని? ఏం పని? పో.